కార్తీక పౌర్ణమి రోజున మూడు వందల అరవై ఐదు వత్తులు వెలిగించుకుంటాం కదా. మరి ఆ మూడు వందల అరవై ఐదు వత్తులు వెలిగించుకునేటప్పుడు చెప్పుకోవాల్సిన శ్లోకం ఒకటి ఉంది. కాబట్టి ఈ శ్లోకాన్ని మీరు చక్కగా చదువుకుంటూ మూడు వందల అరవై ఐదు వత్తులు వెలిగించుకోవచ్చు. అయితే అందరూ శ్లోకం చూసి చెప్పలేకపోవచ్చు. అందుకని నేనేం చేస్తానంటే ఇప్పుడు పదం పదానికి నేను గ్యాప్ ఇస్తాను. మీరు కూడా నాతో పాటు కలిసి ఈ శ్లోకం చెప్పండి. చెప్పుకుంటూ ఒత్తులు వెలిగించుకోండి. మరి శ్లోకం చెప్పుకుందామా? కీటాః పతంగాః మశకాశ్చ వృక్షాః జలే స్థలే ఏ నివసంతి జీవాః దృష్ట్వా ప్రదీపం నచ జన్మ భాగినః.